నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ తంత్ర జ్యోతిష్య నిపుణులు Rukmangadhara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
నవగ్రహాల సిరీస్ లో భాగంగా కేతు గ్రహం దగ్గరికి వచ్చాము. సో కేతు ప్రతికూలంగా ఉంటే మనిషి మనుగడకి ఎటువంటి ఆటంకాలు ఉంటాయి, అలాగే కేతు అనుకూలంగా ఉండాలి అంటే ఎటువంటి రెమెడీస్ పాటించాలి అనేది వివరించండి.
కేతుగ్రహము. ఈ కేతుగ్రహము అంటే నాకేది వద్దు,
విరక్తి భావమా?
విరక్తి.
ఓకే.
విరక్తి అంటే కేతు. నాకేది వద్దు అంటే కేతు. సర్వసంగ పరిత్యాగము అంటే కేతు. నాకు మోక్షం కావాలి అంటున్నామంటే కేతు. నేను ఈ సమాజంలో అడవులోకి వెళ్ళిపోతాను, హిమాలయాలకు వెళ్ళిపోతాను, ఇంకేదో నాకు నేను పోయేసి ఎక్కడ ఆశ్రమాలు చేరిపోతాను, నాది ఏ అక్కర్లేదు, ఇదంతా శాశ్వతం కాదు, ఎవరు మనతో కూడా వచ్చేవాళ్ళు ఎవరు లేరు, ఇదంతా సంపాదించి ఎత్తుకుని పోయేది ఏమి లేదు, సంపాదన ఏం చేసుకుంటాము, నెత్తినేసి కాల్చుకుంటామా అనేదంతా కేతు ప్రభావం ఉన్న వల్లే.
అవును. ఓ
సర్వసంగ పరిత్యాగం, ఏది నాకు వద్దు అనేదే కేతు.
<laughs> దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు.
అప్పు అంటే కేతు, కేతు అంటే అప్పు, అప్పు అంటే కేతు. కేతు ఎవరికైతే వ్యతిరేకం ఉంటాడో మనకు ఈ కొరియర్ సర్వీసుల వాళ్ళు మనకు వచ్చేటువంటి కొరియర్ కవర్స్ ఎలా ఎత్తుకొచ్చిస్తారో అలా అప్పులు ఎత్తుక్కుంటూ వచ్చేస్తాయి.
ఓ అంటే అప్పులు ఎక్కువ చేసేస్తారా అండి ఆ టైంలో?
సంబంధం లేని అప్పులు నెత్తిన పడిపోతాయి, అయిపోతాయి.
తెలియకుండానే.
కేతు యొక్క ప్రభావం వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఆ సమయంలో జీవితాంతం అప్పుల పాలైపోతారు. ఐపీఎల్ పెట్టేసి ఊర్లు విడిచి వెళ్ళిపోవడము, సూసైడ్లు చేసుకోవడము, లేదంటే ఏం చేయలేకుండా మరి ఇంకా దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. కుటుంబాలు కుటుంబాలు ఆ సూసైడ్ చేసుకుని వస్తారు. కొంచెం కొన్ని ఆలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, చనిపోవడం, అప్పుల బాధ తట్టుకోలేక.
అవును. అప్పుల బాధ తట్టుకోలేక అని రైతుల ఆత్మహత్యలని అలా రాస్తూ ఉంటారు.
కేతువు అంటేనే అప్పు, అప్పు అంటే కేతువు.
ఓకే.
ఈ కేతు అంటే ఏది వద్దు, కేతు అంటే వాళ్ళకి ఏ పని లేదని అర్థం, అందుకే ఏది వద్దనేస్తారు. మరి వాళ్ళు ఏదైనా చేస్తే ఏమవుతారు? అప్పే అవుతారు. కాబట్టి కేతువు అంటే సన్యాసులు, పీఠాలు, ఆశ్రమాలు, మరి నిర్జన ప్రదేశాలు, దైవ సాధనలు, మరి కాషాయం రంగు, వైరాగ్య భావము. కేతువు మరి వ్యతిరేకంగా ఉన్నటువంటి కేతు భర్త స్థానంలో ఉన్న స్త్రీకి ఆ అమ్మాయిని చూస్తే ఎవరికి అబ్బాయికి కనెక్ట్ అవ్వదు. ఎంత అలంకరించి అమ్మాయిని పెళ్లి చూపులు కూర్చోబెడితే కూడా నాకెందుకో నచ్చలేదు, నాకెందుకో నచ్చలేదు అని అబ్బాయి అంటాడు.
ఓ
వశీకారం ఉండదు,
ఆ అట్రాక్షన్ ఉండదు.
ఉండదు. ఆ అమ్మాయి బాగానే ఉంటుంది, కానీ పెండ్లి కళ అనేది ఉండదు. పెండ్లి కళ అప్పుడు మాత్రం వస్తుంది. కేతు గ్రహం ఉంటాడా, అబ్బాయికి ఎలా కనెక్ట్ అవుతుంది?
అవును. ఓ అయితే అదే చాలా మంది అంటూ ఉంటారు కదండి, మా అమ్మాయికి చాలా సంబంధాలు చూస్తున్నాం కుదరట్లేదు, మా అబ్బాయికి చాలా సంబంధాలు చూస్తున్నాం కుదరట్లేదు, అదే నచ్చట్లేదు అంటున్నారు అంటే ఇది ప్రాబ్లం ఉన్నట్టు, కేతుగ్రహం బాగాలేదు అన్నట్టు.
అబ్బాయికైనా అంతే, సైకలాజికల్గా కనెక్ట్ అవ్వరు. ఈ లైఫ్ పార్ట్నర్ తీసుకోవాలంటే కనెక్షన్ రాదు.
ఆ
ఇదే సీక్రెట్. అందరూ అంగార దోషం అంగార దోషం అంగారకుని ఎత్తిన పడి కొట్టుకుంటారు. ఇక్కడ కేతు ఉంటాడు. కేతు అంటేనే తడబాటు, స్పీడ్ బ్రేకర్, ఆ మన వెహికల్ ఉందంటే అంత బ్రేక్ అనే పార్ట్ కేతు, అన్నీ ఆపేస్తాడు, ఏది వద్దు అంటాడు.
హ్మ్.
ఒకవేళ కొంతమంది కట్నం కాసిపడి తనకు నచ్చకపోయినా కానీ వెనకాల డబ్బులు వస్తుందని కట్టుకుంటే కూడా కట్టుకుంటారు, కానీ వాళ్ళ జీవితం సక్రమంగా ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే డబ్బు చూసి ఏంటుకుంటుంది అన్యోన్యత అంటే కేతు నాకు ఏది వద్దనే ప్లానెట్, అన్యోన్యత కూడా నాకు వద్దు, ఏం చేసుకుంటాం, నాకు ఆ పిల్లలు వద్దు, ఈ మొగుడు వద్దు, లేదా ఆ భార్య వద్దు, ఆ పిల్లలు వద్దు.
అన్యోన్యత ఉండదు వాళ్ళకి. హ్మ్. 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 అదే. హ్మ్.
వీళ్ళకు తలనొప్పి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కేతుకు తల లేదు, హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి అన్నీ వద్దు అంటారు.
ఆహా! హ్మ్. హ్మ్.
తల వచ్చి రాహు, కేతు మండెం, హ్యాండిక్యాప్డ్ ప్లానెట్ కాబట్టి ఏది వద్దు, ఆశలు ఉండవు.
హ్మ్. హ్మ్. అదే. ఒక నిరాసక్తత ఉంటుంది వాళ్ళలో కదా!
మరి తల మరి తల ఏది? తల లేదు. మరి తల ఏది?
హ్మ్.
ఈ అనంత విశ్వం తలే.
హ్మ్. ఓకే.
అందుకే వైరాగ్యములకి మోక్షానికి రాహువుకు తల ఉంది, కడుపు లేదు.
హుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అనంత విశ్వం కడుపే, ఈయనకు అనంత విశ్వం తలే.
విశ్వ హ్మ్.
అందుకు భక్తి జ్ఞాన వైరాగ్యాలకు వెళ్ళిపోతారు, సాధు సన్యాసులకు మారిపోతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కనిపించేదంతా కాషాయం రంగులో కనిపిస్తుంది, అందుకే కాషాయం కట్టేస్తారు.
ఓహ్!
ఈ రంగు ఒకటే నిజమైన రంగు, వేరే రంగులు రంగులు కావంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రంగులు జెండాలు పట్టుకుని తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
కేతువు ఆ యోగించే యోగింప చేసుకునే కొద్దికి మంచి స్వామీజీ పీఠాధిపతి అయిపోతారు.
హ్మ్.
సమాజంతో వాళ్ళనుకని తిరుగుతుంది.
హ్మ్.
ఆయన సింబాలిజం కాషాయం రంగు డ్రెస్సు, జెండా పట్టుకొని పోతూ ఉంటారు,
హ్మ్.
అంతే. కేతు యోగిస్తే అట్లా భక్తి జ్ఞాన వైరాగ్యంలో మోక్షకారకతలు యోగం చేస్తాడు, సంసార జీవితాల్లో సర్వనాశనం చేసేస్తాడు.
హ్మ్. ఓకే.
ఇవి ఆయన నచ్చడు, అనురాగం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు కేతు వ్యతిరేకంగా ఉన్నటువంటి అమ్మాయికి ఒకవేళ పెళ్లి చేస్తే కూడా భర్తతో డిసప్పాయింట్లు వస్తున్నాయంటే కూడా అతను ఆశించే అనురాగాన్ని ఈమె పంచలేదు,
హ్మ్. అదే. హ్మ్.
ఈమెకు తెలియదు, ఆ నాలెడ్జ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అది ఎలా చెప్పించాలో పెద్దవాళ్ళకి తెలియదు, దాన్ని ఎలా సవరించాలో తెలియదు.
హ్మ్. అవును.
ఇక్కడ జడ్జి దగ్గరికి వెళ్తారు, ఆయన కేతు గ్రహాన్ని పరిగణలోకి తీసుకోడు, ఆయన జ్యోతిషం తెలియదు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. హ్మ్.
మరి ఎవరు ముహూర్తం పెట్టుంటాడు, దివ్యమైన ముహూర్తం బ్రహ్మాండంగా బతుకుతారు ఆయన అంటాడు.
ఆ!
ఆయన కేతు గ్రహాన్ని చూసి ముహూర్తం పెట్టడు. గ్రహాలు జీవితాలను ఎలా శాసిస్తాయనే దాన్ని బట్టి మీకు ఇప్పటికీ అర్థమైంటుంది.
నిజమే. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు వింటుంటే కూడా.
కేతు గ్రహం నాకు ఏది వద్దనేది. కాబట్టి కేతు గ్రహాన్ని వ్యతిరేకంగా ఉన్నప్పుడు
హ్మ్.
గురువులను, సన్యాసులను, ఆశ్రమాల పీఠాలను సందర్శించకూడదు.
వెళ్ళకూడదంటారా?
వ్యతిరేకంగా ఉంటే, అంటే వ్యతిరేకత దగ్గరికే వెళ్తున్నారు వీళ్ళు.
అదే వ్యతిరేకంగా ఉంటే వెళ్ళకూడదు. ఆహా! ఇంకా వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతారు కాబట్టి వెళ్ళకూడదా?
ఆహా, అట్రాక్ట్ కూడా కారు, వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి అక్కడికి వెళ్తే వీళ్ళకి కష్టాలు ఎక్కువ అవుతాయి.
ఆ! ఆహా!
అనుకూలంగా ఉంటేనే వెళ్ళాలి.
ఓకే. హుహుహు.
అవి ఆ గురువులను ఆశ్రయించాలంటే కేతు అనుకూలంగా ఉన్న వాళ్ళు వెళ్తే ఇదవుతుంది. నేను ఆ గురువుని నమ్మాను అంత మోసపోయాను, ఈ ఆశ్రమానికి వెళ్ళాను ఇంత మోసపోయాను అనే వాళ్ళు కేతువు వీళ్ళకు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ఆ కేతు కారకత్వం టచ్ చేస్తే ఇంకా నష్టపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అందరూ గురువులను పూజించాలని రూల్ ఏం లేదు ఇక్కడ. గురువులు చెడ్డవాళ్ళని నేను అనడం లేదు, వాళ్ళ దగ్గర మనకు అనుమతి లేదు. ఎక్కడ అనుమతి ఉందో అక్కడికి వెళ్ళాలి. అనుమతి లేని చోట పోయి ఆరాధనలు చేసేదాని వల్ల డబ్బులు పోయిందని మళ్ళీ వాళ్ళు ఫేక్ స్వామీజీలని ఇన్ని చెప్తారు.
హ్మ్.
మనకు అనుకూలత ఎక్కడుంది అక్కడికే వెళ్ళాలి.
హ్మ్.
మనకు దాహంగా ఉంటే నీళ్ళే తాగాలి, సాంబారు రసం తాగితే కడుపు మంట పెరిగిపోతుంది.
ఉమ్.
కాబట్టి మనకు అనుకూలత లేని చోటుకి వెళ్ళవాలి. అది ఎలా తెలుసుకోవాలంటే తంత్రదోషంలో మేము చెప్పిస్తాం, ఏ గ్రహం అనుకూలం, ఏ గ్రహం గ్రహం ప్రతికూలం. ప్రతికూలతను అనుకూలం చేసేదానికి మేము ఏం చేస్తాం, దాన్ని పట్టించుకోవద్దనే చెప్తాం.
ఓకే.
పట్టించుకోకపోతే అదే మనల్ని పట్టించుకోదు.
ఉమ్. ఉమ్. కరెక్ట్.
నేను మీతో మాట్లాడుతున్నా కూడా మాట్లాడుతున్నారు, మాట్లాడకపోతే మాట్లాడరు.
అవును. మాట్లాడు. అంతే.
సేమ్ ఇంతే, అక్కడ కూడా గ్రహాలు వ్యతిరేక గ్రహాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ వ్యతిరేకతలను పట్టించుకో, ఆ కారకత్వాన్ని వదిలేయాలి.
ఉమ్. ఉమ్.
అనుకూల గ్రహాలు ఉంటాయి, వాటిని స్వీకరించాలి.
ఉమ్.
సింపుల్, ఇదే పరిహారం. దాన్ని ఎలా చేసుకోవాలో ఆ లాజిక్ ఫార్మాట్ మేము చెప్పిస్తాం.
ఉమ్. ఉమ్.
జ్యోతిష్ శాస్త్రం చాలా సులభమైంది. చెప్పుకోగలిగే విధంగా చెప్పుకొని దాన్ని కరెక్ట్గా ఆలోచించగలిగితే చాలా సులభంగా మనం మన జీవితాన్ని ప్రతిరోజు దీపావళిలాగా మార్చుకోవచ్చు. లేదంటే ఇది ఒక పెద్ద మోసమైన సబ్జెక్ట్ అని మోసగించేదానికి జ్యోతిషం అనే విధంగా తయారైపోతుంది.
ఉమ్. అవును. అవును. ఉమ్.
కరెక్ట్గా దీన్ని మనం ఒక హల్వాలాగా ఆస్వాదించవచ్చు, అంత మంచి సబ్జెక్ట్ ఇది.
ఉమ్. ఉమ్.
కాబట్టి కేతు యొక్క కారకత్వాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. కేతువు అనుకూలించాలంటే తత్సంబంధ కారకత్వాలను ఎలా పట్టుకోవాలో అర్థమైపోయింది ఇప్పటికి.
ఉమ్.
అనుకూలంగా లేకపోతే తత్సంబంధ కారకత్వం విస్మరించాలి.
అదే. ఉమ్.
కాబట్టి అవి అనుకూలంగా లేకుండా యుక్త వయసులో చాలా సమస్యలు వస్తాయి.
ఉమ్.
మరి కోడి అనేటువంటి ఒక పక్షి కేతువే, చికెన్.
ఆహా! ఓకే. ఉమ్.
కోడి ఉందంటే తిరుగుతూ ఉన్న చుట్టూ కేతు గ్రహం తిరుగుతూ ఉంది లెక్క. దాన్ని తిన్నామంటే ఏమవుతుంది, అప్పులు పెరిగిపోతాయి, విపరీతంగా పెరుగుతాయి.
ఉమ్.
చికెను ఎగ్గు తినకుండా ఆపేస్తే దాంట్లో మన అప్పటి నుంచి కంట్రోల్ వస్తుంది.
ఉమ్.
ఈ కోడి పుంజు బొమ్మనే సుబ్రహ్మణ్య స్వామి జెండా పైన పెట్టుకుంటాడు.
ఉమ్.
ఆయన ఒక ఫ్లాగ్ చూస్తే ఇక్కడ కోడి పుంజు ఉంటుంది.
ఉమ్.
బ్రహ్మముహూర్త కాలానికి కూత వేసేది కోడే.
ఉమ్. కోడి. ఉమ్.
ఇది మోక్షకారకత్వ జీవి అని చెప్పాను కదా, బ్రహ్మముహూర్త కాలానికి అదే లేస్తుంది ఫస్ట్.
ఉమ్. ఉమ్.
కోడి కూస్తే కూడా ఎవరు విసుక్కోరు, అబ్బో కోడి కూస్తే తెల్లవారుతుంది అర్థం.
ఉమ్. ఆ! తెల్లవారుతుంది. అవును.
అప్పుడు పరబ్రహ్మతత్వమైనటువంటి మాంసాన్ని తినడం వల్ల మనకు వ్యతిరేక ఫలితాలు వచ్చి అప్పుల పాలైపోతుంది.
కరెక్ట్. హ్మ్. హ్మ్. యాహ్!
ఇప్పుడు నేను కోడి లాంటివి వచ్చాయి, కోడి అంటే నాటుకోడే కోడి, కోడి లాంటివి కొన్ని వచ్చాయి, ఫారం కోళ్ళు బ్రాయిలరు లేరని, అవన్నీ కోడి లాంటివి.
అవును. హ్మ్.
కాబట్టి ఎంతైనా కోడిలాగానే ఫీల్ అయి తింటారు కాబట్టి అందరూ అప్పుల పాలు.
హ్మ్.
అప్పులేని వాడు ధన్యుడు.
అవును.
ఇప్పుడు అప్పులేని వాళ్ళు లేరు, వర్షం తల్లం లేరు, అలా అయిపోయింది సమాజం.
<laughs> రైట్ అండి. అవును. కరెక్ట్. హ్మ్.
కాబట్టి దీన్ని తరబాటు తప్పించుకోవాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల కేతు గ్రహం యొక్క అనుగ్రహం, ఒకవేళ వ్యతిరేకత ఉంటే కూడా కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్.
తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తిరుచెందూరు అంటే సముద్ర తీరంలో ఉంది క్షేత్రం అది.
హ్మ్.
సముద్రము అంటే ధైర్య వీర్య విజయస్థానం, చాలా శక్తివంతమైన సముద్రం.
హ్మ్.
సముద్రం లేకపోతే ప్రపంచం లేదు. అందులో నుంచే మనకు వర్షం వస్తుంది, అందులో నుంచే ప్రపంచంలో ఏ దేశానికన్నా వెళ్ళొచ్చు. బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వారు అంతా కూడా వచ్చారంటే సముద్రయానం ద్వారా వచ్చారు మన దేశానికి, మన సంపదను తరలించారు.
అవును. అవును. అవును.
అటువంటి సముద్రం పక్కన తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది.
<coughs> హ్మ్.
అక్కడికి వెళ్ళి రాత్రి నిద్ర చేసి సముద్ర స్నానం చేసి, సుబ్రహ్మణ్య స్వామి స్నానం చేసిన బావి ఒకటి ఉంది అక్కడ, స్వయంగా ఆయనే స్నానం చేశాడు.
ఆహా! ఓకే.
ఆ బావిలోకి వెళ్తే క్యూలో పోతారు జనాలు, మూడు బకెట్ నీళ్లు పోస్తారు మన పైన, తలనీలాలు సమర్పించి, స్త్రీలైతే ఒక మూడు కత్తెరలు ఇచ్చేసి నిద్ర చేయడం వల్ల ఆ క్షేత్రం యొక్క ఆ భూమి మన యొక్క నెగటివ్ అంతా లాగేస్తుంది ఒక రాత్రి నిద్ర చేస్తే.
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్! హుహు.
కేతువు, రాహువు, గురువు, కుజుడు ఈ నాలుగు గ్రహాలు యాక్టివేట్ అవుతాయి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్తే. ఇంక ఏ హోమం ఏ రత్నం అవసరం లేదు, చక్కగా అక్కడికి వెళ్ళి రావచ్చు. కాబట్టి కేతు యొక్క అనుకూలత కోసం తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి చికెన్ లాంటివి, ఎగ్ లాంటివి తినకుండా నిలిపేస్తే ఉత్తమం.
తినకుండా
లేదంటే కేతుతో పాటు ఇంకో మూడు గ్రహాలు ప్యాకేజీగా యాక్టివేట్ అయిపోతాయి.
అనుకూలించుకోవాలంటే ఎటువంటి పరిహారాలు పాటించవచ్చు అనేది చాలా అంటే సింపుల్ గా చెప్పారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.